పత్తి మంచిగానే ఉన్నది కానీ కలుపులకు వీటికే చాలతలేంగా. పత్తి మంచిగానే ఉన్నది కానీ కలుపులకు వీటికే చాలతలేంగా. ఏం లేదు.
ఏం లేదు.
కైకిలి మిగులుడేనా?
కైకిలి మిగులుడే.
ఏం లేదు.
ఏం లేదు.
కైకిలి మిగులుడేనా?
కైకిలి మిగులుడే.
మనం చేసుకో. ఈ ట్యాగ్ పోయి ఏ పని చేస్తుంది?
దోమకు, ముడతకు, పెయిన్ బంకనట. అన్నిటికీ పని చేస్తుంది.
ఇది?
అది బయోజామ్.
చెట్టు పెరుగుదలకా ఇది?
చెట్టు పెరుగుదలకు.
ఎన్ని ఎకరాలు వేసినావు అన్న పత్తి?
4.
ఎంత అవుతుంది పెట్టుబడి?
పెట్టుబడి బాగానే అవుతుంది.
ఇది దీనికి గూడాగా నీకా? ఇప్పుడు గూడకొచ్చిందా పత్తి?
గూడ కాదు, పెరగడానికి అట.
చెట్లు పెరగడానికా?
చెట్టు పెరగడానికి, ఇంకోటి ఇక ఫ్రైడ్ అనేది ముడతకు, దోమకు.
ఎంత అయినాయి మందులకు పెట్టుబడి? ఎంత వచ్చింది ఇప్పుడు మందుల?
ఈ మందులు 4000.
4000 మందులా? మళ్ళా మందు కొట్టడానికి కైకిలి.
కైకిలి 4000, రెండు కైకిలి 6000.
అయినా మిగులుతుందా? ఎంత ఉన్నది పత్తి రేటు ఇప్పుడు?
పత్తి రేటు ఇప్పుడు ఏమో మరి ఇక.
పోయినేడు అయితే 7000 ఉండే.
ఇప్పుడు ఎన్ని వేలు ఉంటుంది మరి? ఈసారి మంచిగా లేనే లేవు మరి.
వర్షాలు కరెక్ట్ పడక, టైంకి పడక పత్తులు మంచిగా లేవుగా.
లేవు.
డబల్ డబల్ పెట్టుడు అయింది పత్తి ఇప్పుడు.
వేసుకో.
కొడదాం, నేను కూడా కొడతా కొంచెం. ఇలా చికెన్ దావత్ చేపిస్తావా మరి?
చేపిస్తా.
నాట్లు అన్న అయినాయా మరి?
అయిపోయినాయి. అయిపోయినాయి నాట్లు. ఆ చింతపలకాయ చెట్టు కొడతావా ఏంది మందు?
అగ్రి
చింతపలకాయ చెట్టు చూస్తాను.
సర్లే.
ఏ, చింతపలకాయ చెట్టు.
దోమ చూడగో.
ఒరి నీ అమ్మ.
దోమ ఇదే పత్తికి అటాక్ అవుతుంది ఇక మళ్ళా.
గదే కానీ గంతగానం లేచింది ఉంది.
పత్తి మంచిగా ఉందా వసంత్?
ఎంత పెట్టుబడి వస్తుందన్న కైకి మరి కౌలుది దీన్ని మన ఇది కౌలేనా? కౌలు ఎంత ఇచ్చుడు మళ్ళా?
పెట్టుబడి వస్తాను, అన్ని తీసేస్తే లాస్ట్ ఏం లేదు.
ఏం లేదు. కైకిలు మిగులుడేనా?
కైకిలు మిగులుడే.
మనం చేసుకునే కైకిలు మిగులుతుంది అంతే. ఈ మందులు అయితే కొడతాం కానీ ఏంటంటే తగు జాగ్రత్తలు తీసుకోవాలి. ఇప్పుడు గాలి వస్తుంది, కంట్లో పడుతుంది మందు, ముక్కులోకి పోతుంది, pesticides ఎక్కువ అవుతున్నాయి. కాబట్టి కొంచెం జాగ్రత్తలు తీసుకొని మాస్క్ కానీ గ్లౌజులు కానీ మెయింటైన్ చేస్తే బెటర్ మందు కొట్టేటప్పుడు. ఇక ఆయనకి పురుగు ఆ పాతకాలంలో ఇప్పుడు వర్షాలు పడతానే నేను కాలువ నీళ్ళు అంతానే కానీ లేకపోతే పురుగుల మందే కదా.
కాలేజీలు 7 తారీఖు అంతే ఆడ. ఏడికి ఇడతాడట.
వర్షాకాలం ఇప్పుడు కాలువ నీళ్ళతో ఏం పని ఉంటుంది? మందులకు అడ్డగోలు రేట్లు కాబట్టే. నాలుగు ఐదు.
ఇవాళ 4000 మందులు, రెండు కైకిళ్ళు 6000.
ఈ వర్షం
ఒక్కసారిగా 6-7 వేల మందులు పెట్టి కొడితే ఇట్లున్నది.
ఎకరానికి ఎన్ని డబ్బాలు పడతాయి అన్న?
ఎనిమిది డబ్బాలు కొట్టచ్చు.
ఎకరానికి ఎనిమిది డబ్బాలు పడతాయి.
8, 10 కూడా కొట్టచ్చు మంచిగా కొడితే.
మంచిగా కొడితే 10 డబ్బాలు పడతాయి. ఎన్ని అయినాయి ఇప్పుడు మనకు? 4 ఎకరాల పత్తి ఇది.
4 ఎకరాల పత్తికి ఇప్పుడు 20 డబ్బాలు పెట్టినాం, ఇంకా కాలే మరి.
చిన్న చెట్లేనే ఎన్ని పడతాయి?
చిన్న ఆయన ఇంకా 10 కొడతాం. డబ్బాలే కొడతాడేమో మరి.
మందులు ఎక్కువ కొడితే మంచిదా మరి? చెప్పు. ఎక్కువ తక్కువ మందులు కొడితే భూములు పాడయ్యబట్టే. ఇది మన భూములు కూడా మందులకు అలవాటు పడ్డాయి అన్న. మందులు లేని పంట పండతలేదా? పెంట పోతే అవుతుంది, అది చేస్తే అవుతుంది అంటే కష్టమే అవుతుంది.
కొట్టు కొట్టు, మబ్బత్తాంది.
వర్షం కొడితే ఈ 4000 మునిగేనా?
ఆ?
వర్షం కొడితే 4000 మునిగేనా?
ఈ డబ్బా పోసుకుంటే మూడు సార్లు వెళ్తా లేకపోతే.
కొత్త కొత్త పురుగులు తయారవుతున్నాయి అన్ని.
మందు కొట్టేటప్పుడు గాలి వచ్చి ముఖం మీద పడుతుంది మందు. గ్లౌజులు ఉన్న అవి తెచ్చుకుంటా అనుకున్నాం, మర్చిపోయినాం. మాస్కులు కంపల్సరీ పెట్టుకోవాలి, సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి లేదంటే.
ఇద్దరికి.
మందా సరిపోతుంది.
సరిపోకపోతే ఇంకోటి ఎక్కుదాం.
సరిపోతుంది.
ఎక్కడ సరిపోదు. అదే అందులో నీళ్ళు పోసి కడిగి పోయి. సరిపోయిందా? సరిపోయిందా?
సరిపోయింది.
ఇంకొక కొంచెం పోయాను.
ఈ గడ్డ కట్టింది అబ్బాయి.
ఇది వేసినావా? ఈ మందు వేసినావా?
వేసిన.
నమస్తే అందరికి.
ఇవాళ అయితే మందు కొట్టి వచ్చినాం. ఈ అధిక దిగుబడుల కోసం రైతులు ఎక్కువ తక్కువ మందులు కొడతారు. అవి హై డోస్ ఎక్కువ వేసి కొడతారు. చెట్టుకి ఎంత అవసరం ఉందో అంత వాడుకుంటేనేమో బాగుంటది. ఎక్కువ వేసేసరికి అద్దు అదుపు లేకుండా అయిపోతుంది అన్నట్టు. కొంచెం.
వేసిన 2 రోజుల కింద మంచిగా పచ్చబడ్డది, కానీ అది దోమ, ముడత, పేను ఉన్నది. ఈ మందు కొడితే పోతుందట మరి.
ఎక్కడ తెచ్చినావు మందులు అవి?
అవి జూలపల్లి కాడ తెచ్చిన.
మందు అయితే కొట్టినాం కానీ మరి ఎట్లా పని చేస్తుంది అన్న ఇది? ఇన్ని రోజులకు ఈ మబ్బు వచ్చినట్టుంది అంతా.
యూట్యూబ్ లో ఊరు పిల్లగాడు అని ఉంటది, అందరు లైక్ చేయండి.
సబ్స్క్రైబ్.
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 ఇది ఈరోజు వీడియోలో ముచ్చట. మధ్యలో మధ్యలో ఊగా నవ్వుతురు కదా, ఇక అది ఎందుకు నవ్వుతురు అంటే వాళ్ళు ముచ్చట సీరియస్గానే చెప్తురు, కాకపోతే కెమెరా ముందర మాట్లాడే అలవాటు లేదు కదా, అందుకే నవ్వుతున్నారు. అది కొంచెం ఫన్గా వచ్చింది. కొంచెం చెప్పాలనుకున్న ముచ్చట్లు కూడా కొన్ని కొన్ని చెప్పారు. ఇక మందు కొట్టేటప్పుడు అసలు ఎట్లా చెప్తే మంచిది ఏందని చెప్పి చిన్న చిన్నగా చెప్పారు. ఇది ఈరోజు వీడియోలో ముచ్చట. నచ్చితే అయితే పక్కా లైక్ చేయండి. Thank you.